Hello guys, welcome to one more vlog. ఇదైతే మైసూర్లో డే టూ అనమాట. ఇంకా మార్నింగే చెక్అవుట్ అయిపోవడానికి మేము లగేజ్తో పాటు అయితే వెళ్ళిపోతున్నాం. రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడేనండి, కిందన క్యాంటీన్ ఉంటే అక్కడైతే తీసుకుంటున్నాం. ఆ రోజు అయితే స్పెషల్ అయితే పూరి, డేకి ఒక్కొక్క స్పెషల్ అయితే ఉంటుందంట. ఇంకా ఆ రోజు అయితే పూరి ఉంది. ముందు రోజు అయితే మేము ఆలు పరోటా అయితే తీసుకున్నాము. ఇక్కడ కొంచెం రీజనబుల్ గానే ఉందండి మైసూర్లో కంపేర్ చేస్తే, అందుకే టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది. ఇదైతే ఇక్కడ ఫుల్ గా తినేసి ఇంకా చెక్అవుట్ చేయడానికి ప్రాసెస్ జరుగుతుంది. ఇంకా ఇదన్నమాట హాలిడే హోమ్, చాలా బాగుంది. అయ్యో ఎంత బాగా మిస్ అయిపోయినా అని. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఆ లగేజ్ తోనే తిరిగాం. ఫస్ట్ అయితే సెయింట్ ఫిలోమినా చర్చ్కి అయితే వెళ్ళామండి. ఆ లగేజ్ తోనే వెళ్ళిపోయాం ప్రతి దగ్గరికి కూడా. ఈ చర్చ్ అయితే ఎంత పెద్దది, ఎంత బాగుందో. నాకేంటో ఇదైతే ఎక్కడో అవుట్ ఆఫ్ అయితే వెళ్ళిపోయినట్టు అనిపించింది అనమాట. ఫారెన్ కంట్రీస్ లో ఉంటుంది చూసారా, సేమ్ అదే స్ట్రక్చర్ అన్మో అంతా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మంచి ఫొటోస్ అయితే దిగాం. ఫస్ట్ ఇది చర్చికి అయితే ఎంట్రన్స్ ఏమీ టికెట్స్ అయితే ఏం లేదండి, మంచిగా వెళ్ళొచ్చు. ఆ చెప్పులు అయితే వేసుకోకూడదు అన్నారు, ఇంకా బయట పెట్టేసి అయితే వెళ్ళాం. లోపల కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆ రోజైతే ఏదో మ్యారేజ్ ఏదో ఈవెంట్ ఉన్నట్టుంది, మొత్తం డెకరేషన్ చేస్తున్నారు ఫ్లవర్స్ తోటి. పెద్దగా వీడియోస్ ఫొటోస్ అయితే తీయకూడదు అని చెప్పారు, అక్కడక్కడ అలా తీద్దామని చెప్పి కొంచెం కొంచెం తీసామన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా జనాలు అయితే ఎవరు రాలేదు. ఆ రోజు మేము వెళ్ళింది థర్స్డే అనుకుంటా, లేదు సాటర్డే, సాటర్డే అయితే వెళ్ళాము ఆ రోజు. ఇంకా ఆ రోజు అయితే ఇంక ఇలా అవుతుంది. బయట ఇక్కడే స్కూల్ కూడా ఉందండి. ఇంకా స్కూళ్ళు అన్నీ ఒకే దగ్గర చాలా పెద్ద ప్లేస్ లో ఉన్నాయి. ఇక్కడ మైసూర్లో ఏం కట్టినా చాలా చాలా విశాలంగా ఉంటాయి. ప్లేస్ అయితే ఎక్కువ ఉండి ఈ చర్చిలో చాలా ఇవే ఉన్నాయి. లోపలికి వెళ్తే లోపల నుంచి దేవుడు కనిపించి చాలా బాగుంది చూడడానికి అయితే. నాకు పెద్దగా తెలియదు కానీ చూడడం అయితే చాలా బాగుంది. నాకు బాగా నచ్చి కొన్ని ఫొటోస్ అండ్ క్రిస్టియన్ అబ్బాయి లాగా ముసుగేసుకొని ఫొటోస్ అయ్యి తీసుకున్నాను. అండ్ ఇదేంటో మీరు కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసి తెలుగులో అప్పుడు చిన్నప్పుడు చదువుకున్నాను, ఆదం అవ్వ అని ఉంటది కదా, ఒక పండు తినకూడదు అని చెప్పేసి వాళ్ళు. మరి నాకు ఇంగ్లీష్ నేమ్స్ అవి ఏం తెలీదు. మా హస్బెండ్ ఇంగ్లీష్ వేరు తెలుగు వేరు ఉంటది అని చెప్తున్నారు. ఇంకా అక్కడైతే అయిపోయాక నెక్స్ట్ ఇక్కడికి వచ్చాము. మెయిన్ మైసూర్ వచ్చాక ఇది చూడకపోతే ఎలాగా, మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళగానే ఆ క్రౌడ్ చూసారా, ఆ రోజు వీకెండ్ కదా, ఇంకా అసలే ఉన్నారు. నార్మల్గా వీకెండ్స్కి నార్మల్ డేస్కి అయితే చాలా చేంజ్ చేసేస్తారంటండి ప్రైజెస్. మరి నాకు నార్మల్గా ఎంత తెలీదు, వీకెండ్లో అయితే మాకు వన్ ట్వంటీ పడింది. మేము ఇక్కడ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫస్టే టికెట్స్ తీసేసుకుంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ టికెట్స్ పట్టుకుని వెళ్ళాము. ఆ గాలికి అది అక్కడ పడిపోయి మళ్ళీ వెళ్ళి రిటర్న్లో టికెట్స్ అయితే తీసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళాము. బయట చూడడానికి ఏమీ టికెట్స్ అవసరం లేదండి, లోపల ఎంట్రన్స్ అవ్వడానికి టికెట్స్. ఆ మహల్ చూసారు ఎంత బాగుందో అసలు. నేను అది కన్నులు చూస్తూనే ఉన్నాను. ఆ రోజైతే లైవ్ కూడా పెట్టాను చాలా సేపే. నాకు ఆ మహల్ ఎంత బాగా నచ్చిందంటే నా ఫోన్ సరిగ్గా క్యాప్చర్ చేయకపోవచ్చు, నేను ఏదో చెప్తున్నాను అనమాట లైవ్లో. మీలో ఎంతమంది లైవ్ ఫాలో అయ్యారు మంది కామెంట్ చేయండి. నేను లైవ్లో అయితే మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను.
నాకైతే ఇక్కడ మైసూర్లో ఎక్కడ పడితే అక్కడ ఫారెన్స్ చాలా బాగా కనిపించారండి. అండ్ చాలా బాగా మాట్లాడుతున్నారు కూడా. Maximum Karnataka and Kerala trips అయితే వేస్తారంట ఫారెన్స్ అటు సైడు. నేను ఇప్పటి వరకు పెద్దగా వెళ్ళలేదు. వెళ్ళిన దగ్గర అయితే మ్యాక్సిమం నాకు మైసూర్లోనే బాగా కనిపించారు. కర్ణాటక మొత్తం అయితే ట్రిప్ వేస్తున్నాము అన్నారు. అప్పట్లో చూసారా, ప్రతి దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క భవనం అయితే ఉంది. అండ్ యుద్ధానికి సరిపడా అన్ని భలే ఉంది. నిన్న కాక మొన్న కట్టిన మా ఇల్లు ఇప్పుడు పడిపోతుంది. అలాంటిది అప్పట్లో కట్టిన చెక్కలు, I mean తలుపులు ఎంత బాగున్నాయి చూసారా. నేను అదే చెప్పాను లైవ్ లో కూడా, నాకు ఈ తలుపులు చాలా బాగా నచ్చాయి. ఎప్పుడైనా హో మన డ్రీమ్ హౌస్ కట్టుకుంటే ఇలాంటి తలుపులు చేయించుకోవాలని. నిజంగా చాలా ఖర్చుతో పని ఇవంతానా. అప్పటికిప్పటికి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో కదా, ఎన్ని ఇయర్స్ అయ్యి ఉంటది. ఇది శ్రీకృష్ణదేవరాయలు మహల్ అంటండి. అంటే పాలించిన అప్పట్లో పాలించింది అయితే తన్నదంటే మహల్. నాట్యానికంగా సపరేట్ గా అండ్ వేకి ఇంత పెద్ద మహల్లో ఎంత మంది ఉండేవాళ్ళో నాకు అర్థం కావట్లేదు. అంత పెద్దది ఉంది. అంతమంది జనం కూడా అక్కడైతే చీమల్లానే కనిపిస్తున్నారు. నాకు ఇది ఒక యాభై ఎకరాలకు ఎక్కువ ఉంటది అనుకుంటున్నాను నేనైతే గెస్సింగ్ అయితే. చాలా బాగుంది చూడడానికి. ఇదైతే ఎంట్రన్స్. మేము వెళ్ళింది అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే అలౌ చేస్తున్నారు. ఎంట్రన్స్ లో అయితే మమ్మల్ని అలౌ చేయలేదు బ్యాక్ సైడ్ నుంచి. అండ్ నేను ఇక్కడ ఒక రీల్ కూడా తీసుకున్నానండి. మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే పక్కనే ఇంకో మహల్ కూడా ఉందండి, చంద్రగిరి మహల్ ఏదో. బట్ నేనైతే అలసిపోయినప్పటికీ వద్దు, ఇంకా ఆల్రెడీ మహల్స్ చూసాం కదా చాలు అని చెప్పేసి వచ్చేసాం. ఇంకా మైసూర్ వచ్చాక స్ట్రీట్ షాపింగ్ చేయకపోతే ఎలా అని చెప్పి అక్కడ కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను తక్కువలోనే. ఇంకా లంచ్ కి అయితే వచ్చామండి. ఏదో ఒక చిన్న హోటల్లోకి వచ్చాము.
ప్లేట్ ఇంకోటి ఇమ్మండి.
బట్ ప్రైజెస్ అయితే చాలా దారుణం ఉన్నాయి. రైస్ ఇంత కప్పులో ఇచ్చేసేస్తున్నారు. ఇంక మా పాప అయితే పడుకుని పోయింది. మేమైతే లంచ్ చేసేసి పక్కనే స్నో వరల్డ్ అయితే ఉంది. ఆ రోజు వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా పెట్టేశారు, త్రీ ఫిఫ్టీ అన్నారని వెళ్దాం అనేసి ఇక్కడైతే ఒక రైల్ మ్యూజియం ఉందండి, ఒక రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్. ఇంకా మా వారు రైల్వే కాబట్టి అది తప్పకుండా విజిట్ చేస్తారు. అండ్ లైవ్ పెట్టాను ఇక్కడికి వచ్చాక. చాలా మంది ఇది ఫుల్ వీడియో తీసి పెట్టగలరా అని అడిగారు. దీని గురించి నాకు పెద్దగా తెలియదు కాబట్టి నేనైతే చూపిస్తున్నాను, మీరే తెలుసుకోవాలంతా. అప్పట్లో వాడే ఇంజిన్స్ అండ్ ట్రైన్స్ అన్ని ఉంటాయి కదా, అవి అన్ని పెట్టారు ఇక్కడ. అండ్ ఇక్కడే ఒక ట్రైన్ లో ఒక హోటల్ కింద కూడా రన్ చేశారండి. ఆ సైడ్ పింక్ కలర్ లో కనిపించింది కదా, అది చూడడానికి అయితే చాలా బాగుంది. దీనికైతే ఎంట్రన్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. మా వారి రైల్వే కాబట్టి స్టాఫ్ కి అయితే ఫ్రీ అని అంట. సో నేను వైఫ్ కి అయితే అలాంటి ఏమీ లేదు అనేసి అన్నారు. నాకైతే ఒక టికెట్ అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ ఒక టాయ్ ట్రైన్ కూడా ఉంది, ఆ ట్రైన్ కూడా ఎక్కించారు మనకి ఎంట్రన్స్ టికెట్ లోనే. ఆ టికెట్ అయిపోయినాయి తీసుకొని వెళ్ళి కూర్చునిపోయానండి.
నేనైతే ఫస్ట్ ఒక మూలనైతే
అస్సలు ఎనర్జీ లేదు నాకు తిరగడానికి కూడా. ఇంకా మా వారైతే అన్ని చూస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత నేను కూడా లైవ్ పెట్టాను కదా, వాళ్ళకి అన్ని చూపించినట్టు ఉంటది అని చెప్పి ప్రతి దగ్గరికి నేను వచ్చాను.
ఇది నాకు ఏం తెలీదు, ట్రైన్స్ కదా పెద్ద ఏం తెలుస్తుందిలే అని, కానీ బాగుంది తిరగడానికి అయితేనే. ఫిఫ్టీ ఇంకా మైసూర్లో ఏదైనా సరే అంతే కాస్ట్ అండి ఎంట్రన్స్ అయితేనే, తక్కువ ఏమీ లేదు. ప్రతి దగ్గర ఫిఫ్టీ అబోవే ఉంటుంది ఎంట్రన్స్ అయితేని. నార్మల్గా తక్కువలో అయితే ఏమీ లేదు. మాకు దీని తర్వాత అయితే ట్రైన్ అయితే ఉంది, దానికైతే వెళ్ళిపోవాలి మేము మళ్ళీ. ఇంకా దీని తర్వాత ట్రైన్ కాబట్టి ఇక్కడ ఎంతసేపు అయినా ఉండొచ్చు, పక్కనే రైల్వే స్టేషన్ కదా. అందులోని మేము బైక్ మీద అయితే వచ్చాము. బైక్ అయితే మళ్ళీ మేము రిటర్న్ ఇవ్వాలి, ఫోర్ థర్టీకి అయితే ఇమ్మన్నారు. అప్పటికి ఇంకా టైం ఉందని చెప్పి కొంతసేపు ఇక్కడే చాలాసేపు ఉండిపోయాము. మనం తీసుకున్న దానికి వర్త్ it అవ్వాలి కదా, ఎందుకంటే మనకైతే బైక్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంత ఛార్జ్ చేశారండి. ఇక్కడైతే ఇద్దరికి హెల్మెట్ ఉండాలి అన్నారని చెప్పేసి మళ్ళీ మేము హెల్మెట్కి అయితే ఎక్స్ట్రాగా తీసుకున్నాము. అది వేస్ట్ అనిపించింది, ఒకసారి కూడా పెట్టుకోలేదు, అనవసరంగా తీసుకున్నాము అనిపించింది.
ఇంకా వన్ మినిట్ లేట్ అయినా
సరే సెవెన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా అందుకే మా హస్బెండ్ అయితే నన్ను అక్కడ స్టేషన్ లో డ్రాప్ చేసేసి తనైతే ఇవ్వడానికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇచ్చారు.
చాలా హడావిడిగా అయిపోయింది.
అయిపోయింది ఆ టూ డేస్ కూడా, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. నా లైఫ్ లో ఇది సెకండ్ ట్రిప్. ఫస్ట్ అయితే మ్యారేజ్ అయిన వెంటనే అయితే ఒక దగ్గరికి వెళ్ళామండి, అది హైదరాబాద్ అయితే వెళ్ళాము. అప్పుడు కూడా మా హస్బెండ్ జాబ్ జాబ్ వల్ల అయితే వెళ్ళి డ్యూటీస్ అయితే చేసుకుని అప్పుడైతే వెళ్ళే వాళ్ళమి. అప్పుడు చాలా బాగా తిరిగాము మ్యారేజ్ ముందు. ఇప్పుడు పాపతో అయితే మాకు చుక్కలు చూపించింది, ఎందుకు వచ్చామరా బాబు అనిపించింది. రెండు రోజులు కూడా హర్రీ హర్రీగా అయిపోయింది. తర్వాత అయితే ఆ కొంచెం ఎదిగొచ్చాక బాగుంటదేమో అనిపించింది, కానీ ఏదోలాగా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. మంచి మెమొరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాము. ఇంకా వీడియోస్ కొన్ని అయితే డిలీట్ అయిపోయాయండి, బట్ కొన్ని అయితే ఉన్నాయి, ఆ మట్టికి మాత్రం పెడుతున్నాను. మీరు ఎప్పుడైనా మైసూర్ వచ్చి ఇవన్నీ ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట, మేమైతే ఎక్కేసాము. ఇంకా మా పాప ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి బిర్యానీ బిర్యానీ అంటే ఇంకా బెంగళూరులో బెంగళూరు కర్ణాటక స్పెషల్ దొన్నె బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకొని తినేసాము.
మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇంకా అంతే ఈ వీడియో. ఉంటా మరి, బాయ్, సబ్స్క్రైబ్.